ఇంతేనా బ్రతుకో ఇంతేనా? ఇంతేనా బ్రతుకిల్తేనా, ఇంతేనా బ్రతుకిల్తేనా, ఇంతే కానని పెను చిల్తేనా, ఇంతేనా బ్రతుకిల్తేనా. నీదానననియే నా బాధ కాని నీ జాడ తెలియ నేనోచుకోని, నీదానననియే నా బాధ కాని నీ జాడ తెలియ నేనోచుకోని, శోకాలలో తేలుటేనా ఎల్తేనా బ్రతుకెళ్తేనా, ఇంతే కానని పెను చిల్తేనా ఎల్తేనా బ్రతుకెళ్తేనా. పరమేశ్వర, అయ్యో కటకట, ఎంతటి మంద భాగ్యురాలను నేనెంతటి మంద భాగ్యురాలను. నిరంతరం అనంత పరిచారిక శతములు ఏడుగంబులు అందుకొని పట్టంపు రాజ్యపదం పరవింపచేసి ఆ దైవమా దైవమా నిరంతరము అనంత పరిచారక శతముల ఏడుగంబులు అందుకొని పట్టంపు రాజ్యపదం అనుభవింపచేసి తుదకు తుదకు ఈ నీచ స్థితికి ఎలా పాల్పరిచింది స్వామి. తొలుతనే తొలుతనే నన్ను ఇలాంటి దాసిగా సృజించిన నీవు నాకెంత ఉపకారమునరించిన వాడవగుదువో కదా. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీరెప్పుడు ఎందున్నారో కదా స్వామి, ఎందున్నారో కదా. మీరును నా వలె సేవా నిర్బంధమున అలా ఎన్నటికీ కాకూడదు. మీరు ఎలాంటి సేవా నిర్బంధమున ఉండరాదు స్వామి, ఉండరాదు. ఆనాడు మమ్ములను ఆ కాల కవసుగలకి విక్రయించినప్పుడు మనసారా మనసారా మన కష్టములు తలంచుటకై వీలు లేకపోయినను కడుపు మంద భాగ్యురాలనుకు నేను ఆ యజమాని అయిన బ్రాహ్మణుని తీవ్రము చే ఆ యజమాని అయిన బ్రాహ్మణుని తీవ్రము చే ఎంపార కౌగలింపనైతే ముదిరాశ్రువుల దృష్టి నిలుపలేకుండుటచే కనులార మేము చూచుకొనగనైతే దుఃఖంబు పొంగి దుఃఖంబు పొంగి పుత్తుక బుడ్డి నోట నోరార మీ తోడ మాటాడనైతే మసలి నల్ బడుగుచే మాట వచ్చునటంచు మసలి నల్ బడుగుచే మాట వచ్చునటంచు నొక్కేట వేయంద నుండనైతే కడకు నన్నొప్పగించి ఈ కర్మమునకు కడకు నన్నొప్పగించి ఈ కర్మమునకు ముందు పోలేక పోలేక పోయినాడవో ఎందునున్నాడవో ఏ గతి నొందినాడవో ఇలను ఉన్నాడవో లేవో. అయ్యో, నా పాడతలమునకు ఎంత దుయోగపడున్నది. అయ్యో, ప్రాణేశ్వర, మిమ్మల్ని పరమేశ్వరుడు చల్లగా కాపాడాలి స్వామి, చల్లగా కాపాడాలి. ఇలను ఇలను ఉన్నాడా ఉన్నాడవో నకులేశ రాధా ఆ ఆ అక్కడ శోక తీవ్రత యజమానురాలు ఆజ్ఞ మరచుచున్నాను. ఇక తొందరగా పిడకలన్నీ ఎరవలేను, లేకున్నా దొరసాన్ని ఊరకుండదు. ఓహో, సాయంకాలమైనది. పడమంట కొండ ఎందుల సంజ కెంజాయ, పడమంట కొండ ఎందుల సంజ కెంజాయ. విశ్వామిత్రుని కోపరసమోయన ప్రకాశించుచున్నది. కానీ వడుగులతో కలిసి అడవికేగిన నా ముద్దులయ్యా ఇంకనూ రాకున్నాడు. రావలసిన వేళ కూడా అతిక్రమించున్నది. ఆవుల్ అవిగో పశుపక్షాది జీవరాశులన్నయు తమ తమ గూళ్లకు తమ తమ నిలవకు చేరుకుంటున్నాయి. కానీ ఆవుల్ మందలలోన నిల్వకయే అంబాయంచు ఏ దూడల ద్రావింప తమ చేపు పాలు వడి నిల్ల వడి నిల్ల చేరెడెల్ కులందు ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని అప్పుడే ఊళ్ళకుంచేరే నారావంబులు చెలగెల్ పులుంగులు అకట ఆ అకట.
రాడేమి రాడేమి నా పాపడే రాడే నా పాపడే. నేడేమి చేతను నామనమ్ము పరిపరి విధముల కీడిని శంకించుచున్నది. తొలుత కుర్రవాణ్ణి స్వామి అడవికి పంపినప్పుడు బాల్య చాపల్యముచే వాడు నేను అడవికి పోలేను అన్నంత మాత్రమున ముక్కోపైన కాలకసుడు ముక్కోపైన కాలకసుడు కుర్రవాణి చెబకం పట్టుకొని చెడుగా చెడుగా ఏ పని చేతగాని ఎడా నా చేనౌనే ముప్పూటల కడుపు పన్నిన వేపనాచో తనువుల్ తనువుల్ గాయాలుగా కొట్టిన పడలేక వ్యధ పడలేక వ్యధ ప్రాణభీతి గురుడమ్మా చూడవేయల్చో. అమ్మా, నేను అడవికి పోలేనమ్మా, నేనంత దూరము నడవలేనమ్మా, నేను అడవికి పోలేనమ్మా, నేను అంత దూరము నడవలేనమ్మా. అమ్మా, నా ఒళ్ళు నొప్పులుగా ఉన్నవమ్మా. చూడవేయనుచో నా కడకే తెంచిన పుత్రు కష్టగతే నా గర్భంబు నా గర్భంబు ఛేదించెడే. దైవమా, ఎంత నీచ దురవస్థ తెచ్చిపెట్టింది. ఏది ఎట్లయినాను కుర్రవాడు ఇంక నువ్వు కంటపడలేదు కదా, కంటపడినంత వరకు నాకు మనశ్శాంతి లేదు. అదిగో భటులందరూ ఇచ్చి ఇటే వచ్చుతున్నారు. వారిలో నా ముద్దులయ్యా ఎక్కడా కనబడటం లేదు.
అయ్యా, మీతో కలిసి అడవికి వచ్చాను మా లోహితాస్యుడు లేడయ్యా. మా లోహితుడు నా కుమారుడు. ఓహో, మీకంతా ఎక్కువగా దర్భలు కోయాలని వెనుకంచికే కాబోలు నాయన కొంత వానికి నన్ను సాయంగా పొమ్మదరయ్యా. అయ్యా ఏమైందో చెప్పండి నాయనా. నా కుమారుడికి మరేమి? నా కుమారుడు, నా కుమారుడు పుట్టనెక్కన, నా కుమారుడు పుట్టనెక్కన నాయన. వానికి మరేమీ ఎప్పుడేమీ లేదు కదయ్యా, వానికి మరేం భయం లేదు కదా. పోనేనైనా వానికి నన్ను కొంత సాయంగా పొమ్మదరయ్యా, వానికి నన్ను కొంత సాయంగా పొమ్మదరయ్యా. అయ్యా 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 ఏమైందో చెప్పండి అయినా. ఊరకనే నిలబడుచున్నారు. అయ్యా ఏమైందో చెప్పండి. నా కుమారుడు, నా ముద్దులయ్యా. అయ్యో తండ్రి, అయ్యయ్యో, నీకా మృత్యుదేవత అయిన కాల సర్పం ఎక్కడ దాపరించనో ఈ తండ్రి.